కొత్తిమీరని ఇట్లా నేనైతే పేపర్ మీద ఆరబెడుతున్నాను, మీరు ఒక క్లాత్ వేసి కూడా ఆరబెట్టుకోవచ్చు. నిలవ పచ్చడికి కదా, ఇసుక పోయేలా శుభ్రంగా కడిగి ఇలా వాడ వేసుకుని ఒక్క ఐదు నిమిషాలు ఇట్లా ఆరబెట్టుకున్నాక పచ్చడి చేసుకోవచ్చు అనమాట అండి. ఇందులో నూనె లేకుండా ఒక చెంచాడు మెంతులు, రెండు చెంచాలు ఆవాలు వేసి వాటిని వేయించాలి. ఆవాలు మెంతులు వీటిని వేయించాలి. పక్క ఒక బాండి పెట్టుకున్నాం కదండి, ఇందులో ఇది కూడా వేడెక్కాక ఆయిల్ పోయాలన్నమాట. ఆయిల్ పోసి ఈ ఆయిల్లో మనం ఇందాక కడిగి ఆరబెట్టుకున్నాం కదండి కొత్తిమీర, నాకు ఒక పెద్ద బౌల్ నిండా వచ్చింది. ఈ బౌల్ నిండా వచ్చిన దాన్ని ఈ కాగిన నూనెలో వేసి వేయిస్తాను. ఇప్పుడు ఆ పచ్చి పోయే వరకు కూడా కొత్తిమీరని మనం వేయించాలన్నమాట అండి. ఇట్లా సిమ్లో పెట్టుకోవచ్చు బాండీని. ఈలోపు ఈ పక్క ఈ ఆవాలు మెంతులు వేగి ఉన్నాయి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇదంతా కూడా చక్కగా వేగిపోయి దగ్గరగా అవ్వాలన్నమాట అండి. ఈ కొత్తిమీర అంతా కూడా దగ్గరగా అవ్వాలి. దగ్గరగా అయ్యేలోపు మనం ఏం చేయాలంటే చింతపండుని శుభ్రంగా కడిగేసి విడిగా నీళ్ళల్లో కడగాలండి, ఎందుకంటే చింతపండులో ఇసుక ఉంటుంది. ఆ ఇసుక పోయే వరకు కడిగేసి నీళ్లు వేడి చేసి వేడి నీళ్ళల్లో చింతపండుని నానబెట్టాను అనమాట అండి. ఇది ఒక యాభై గ్రాముల పైన తీసుకున్నాను నేను. తర్వాత పసుపు, ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, మినప్పప్పు, శనగ శనగ శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఇంగు కూడా అనమాట అండి దీనికి అవసరం అవుతుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయ వాడేవాళ్ళు వెల్లుల్లిపాయ వాడచ్చు. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి నేను వెల్లుల్లిపాయ వాడను, ఇందులో ఇంగువనే వాడతాను పోపుకి. చూసారా? తర్వాత కారం కూడా ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఒక పెద్ద దాంట్లో ఉంది కదండి, నేనైతే ఒక వంద గ్రాముల పైన కారం తీసుకుంటున్నాను. చూసారా? ఇది ఇలా దగ్గర పడాలి మనకి. ఈ కొత్తిమీర అంతా కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఈ నూనెలో వేయించుకోవాలండి. దీనికి కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది, వేగాలి కదా, అదనమాట అండి. అయిపోయాక ఈలోపు ఈ పక్క వేగి ఉన్నాయి కదా, వీటిని మిక్సీ ఆడుకోవాలన్నమాట అండి. ఆవాలు మెంతులు కూడా పొడిగా వేయించాం వీటిని, వితౌట్ ఆయిల్, నూనె లేకుండా. చూసారా? ఈలోపు ఇది దగ్గర పడుతోంది, అది మిక్సీ ఆడుకుంటూ.
ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి వేడి నీళ్ళల్లో, ఆ చింతపండు గుజ్జు అనమాట అండి. ఇది కూడా వేసుకున్నాక దీన్ని ఇప్పుడు ఇలా తిప్పాలి. చూసారా, ఇందులో ఒక రెండు స్పూన్లు పసుపు అనమాట అండి. అదేవిధంగా ఉప్పు, తగినంత ఉప్పు అనమాట అండి. ఉప్పుకి ఎందుకంటే ఇంత అంత అని అది కొలత ఉండదు, కొద్దిగా చూసి వేసుకోవచ్చు, తగ్గితే కలుపుకోవచ్చు ఉప్పు. చూసారా, ఇది ఇలా దగ్గర పడుతూ ఉంటుంది. ఇది నిల్వ పచ్చడి అనమాట అండి. ఇందులో తర్వాత కారం, ఇందాక చెప్పాను కదా, ఆ కారం కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఈ పక్క ఇంకో బాండీ పెట్టుకుని ఆ బాండీ వెలిగించుకుని నూనె అనమాట అండి కొద్దిగా వేసుకుని, ఇదేంటంటే పోపుకి నూనె దగ్గర పడింది. కొద్దిగా ఇది చల్లారగానే ఇందాక మిక్సీలో వేసి ఆవాలు మెంతులు నేను పొడి నూనెతో వేయించి ఉంచాను కదండి, ఈ పొడి కూడా ఇందులో వేయాలి. ఈలోపు ఇది వేగింది కదా, నూనె కాగింది కదా, ఇందులో కొద్దిగా పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇవి వేగుతూ ఉండగా కాసిని మళ్ళీ ఆవాలన్నమాట అండి. ఎందుకంటే దాని మీద ఫినిషింగ్ గార్నిష్ ఇవ్వడానికి అనమాట అండి. కాసిని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కూడా పోపుకు అనమాట అండి. పచ్చట్లో మనం రెండు ఎండుమిరపకాయలు, రెండు లేదా మూడు ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి కూడా అందులో వేసాక ఇంగువ అనమాట అండి. నేను ఇంగువే వేస్తున్నాను ఎందుకంటే కార్తీక మాసం, లేదు మనకు కావాలంటే వెల్లుల్లిపైన వేసుకోవచ్చు. కొద్దిగా రెండు కొత్తిమీర ఆకులు చూసారా, ఇది అయిపోయింది. ఇది కట్టేసుకుంటాము. కట్టేసుకున్నాక ఈ పక్కకు వచ్చి ఇది చూసారా అంతా చక్కగా మగ్గిపోయింది కదా. ఇందులో ఇందాక ఆడి ఉంచుకున్నటువంటి పొడి, ఈ పొడిని కూడా నేను వేసేస్తున్నానండి ఇందులో.
చూసారా, పొడి కూడా వేసాక ఇప్పుడు ఈ పోపు పెట్టుకున్నాం కదా ఈ పక్కన, దీన్ని కూడా ఇందులో వేసేస్తున్నాం అన్నమాట అండి. ఎందుకంటే ఏ పచ్చడికైనా సరే పైన పోపు అట్లా వేయాలన్నమాట అండి, వేస్తే బాగుంటుంది. ఇదే నిలవ పచ్చడి కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు, మరి అల్లం పచ్చడి చేసుకోవచ్చు. ఈసారి నేను మీకు అల్లం పచ్చడి చూపిస్తానండి. తర్వాత ఇంకోటి ఏమిటంటే చాలామందికి దగ్గు వస్తూ ఉంటుంది, దగ్గు ఆయాసం ఇటువంటివి ఉంటూ ఉంటాయి. దానికి కూడా ఒక రెసిపీ ఒకటి ఉందన్నమాట అండి. ఒక పొడి చేసుకుని ఆ పొడి అన్నంలో వేసి చూసారా, కొత్తిమీర పచ్చడి రెడీ. చూసారా, ఈ విధంగా మీరు కూడా చేసి చూడండి.